అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం మహర్షి గారు రచించిన తండ్రి తీర్పు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. రిక్షా దిగి సూట్ కేసు చేత పట్టుకుని ఇంట్లోకొస్తున్న సరోజను చూస్తూనే ఒక్కసారిగా పరంధామయ్య మనసు ఏదో కీడును సూచించింది. దానికి తోడు అల్లుడు కూడా తోడుగా రాలేదు కాబట్టి సరోజ అలిగి వచ్చినట్టే లెక్క. కన్న కూతురుని చూడటంతోనే ఆయన మనసలా ఆలోచించడం వెనుక గతంలో ఎన్నోసార్లు సరోజ భర్త మీద అలిగి పుట్టింటికొచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఒక్కొక్కసారైతే తిరిగి మళ్లీ భర్త దగ్గరకు వెళ్లనని మొండికేసేది సరోజ. చివరకు ఎలాగో ఒకలా కూతురికి నచ్చజెప్పి అత్తవారింట్లో దింపి వస్తూ ఉండేవాడు పరంధామయ్య. ఆ అనుభవంతోనే సరోజ మళ్లీ ఇప్పుడు ఒంటరిగా రావటం చూసి ఆయన అయోమయంలో పడ్డాడు. మళ్లీ ఏం గొడవలు జరిగాయో, కూతురు ఎలాంటి వార్తల్ని మోసుకొచ్చిందో అర్థం కాక. ఈలోపు కూతురు దగ్గరగా వచ్చేయటంతో ఆయన ఆలోచనల నుంచి తేరుకొని బలవంతంగా మొహం మీద చిరునవ్వు పులుముకొని, ఇదేనా అమ్మా రావటం, అల్లుడుగారు రాలేదా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. తండ్రి వాత్సల్యాన్ని చూస్తూనే ఒక్కసారిగా సరోజ సూట్ కేసు కింద పెట్టి పరిగెత్తుకెళ్లి తండ్రిని కౌగలించుకుని బోరున ఏడవటం మొదలుపెట్టింది. కన్న కూతురి కళ్ళనీళ్లు చూస్తూనే పరంధామయ్య హృదయం బాధతో విలవిల్లాడింది. పదునైన కత్తితో గుండెను రెండుగా చీల్చినట్టు అల్లాడిపోయాడు. కన్నకూతురు పదే పదే అత్తవారింటి నుంచి పుట్టింటికొచ్చి ఏడవటం చూస్తే ఏ తండ్రి హృదయం మాత్రం బాధపడకుండా ఉండగలదు? మరోమారు కూతురి తలమీద ఆప్యాయంగా నిమిరి, ఏం జరిగిందో చెప్పమ్మా, మళ్లీ నిన్ను అల్లుడుగారేమన్నా అన్నారా అంటూ ఆప్యాయంగా అడిగాడు. తండ్రి మాటలు ఏమాత్రం పట్టించుకోని దానిమల్లే అంది సరోజ. నేను మళ్లీ ఆ నరకంలోకి వెళ్ళను నాన్నా, నీ దగ్గరే ఉంటాను. వాళ్లంతా మంచివాళ్లు కారు నాన్నా. ఆ మాటలు వింటూనే పరంధామయ్య నెత్తిమీద పిడుగుపడ్డట్టు అదిరిపోయాడు. కూతురికి ఎలా నచ్చచెప్పాలో అర్థం కాలేదు. అల్లుడుగారితో నేను మాట్లాడతానులేమ్మా, నువ్వింటికెళ్ళు అని మాత్రం అనగలిగాడు. వాళ్లతో వీళ్లతో మాట్లాడి మళ్లీ నన్న నరకకూపంలోకి పెట్టాలని ప్రయత్నిస్తే మాత్రం ఒట్టే చెప్పి సూట్ కేసు అందుకుని ఇంట్లోకెళ్ళింది సరోజ. కూతురి మాటలు వింటూనే పరంధామయ్య మ్రాన్పడిపోయాడు. సరోజ రోజురోజుకు ఎందుకిలా తయారవుతుందో, ఎందుకలా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదు అతనికి. మనసులో మాత్రం నాలుగు రోజులుంటే సరోజ మారుతుందని, ఆ తర్వాత ఎలాగోలా నచ్చచెప్పి భర్త దగ్గర వదిలి రావచ్చులేని అనుకున్నాడు. సర్దుకుపోవడమే ధ్యేయంగా పెట్టుకున్న సగటు ఆడపిల్ల తండ్రిలా. మామగారికి, మీ అల్లుడు గిరిధర్ రాయునది. మీ కూతురు నాతో కాని నా తల్లిదండ్రులతో కాని ఒక్క మాట చెప్పకుండా మేమంటే లెక్కలేనట్టుగా మీ దగ్గరికొచ్చి పదిహేను రోజులవుతుంది. ఈ ఉత్తరం అందిన వారం రోజుల్లో మీ అమ్మాయిని స్వయంగా మీరే తీసుకొచ్చి మా దగ్గర వదిలి వెళ్లకపోతే ఆ తర్వాత జీవితాంతం మీ అమ్మాయిని మీ దగ్గరే ఉంచుకొని మీరే పోషించాల్సి వస్తుంది. జాగ్రత్త. మీ అల్లుడు గిరిధర్.
ఉత్తరం పూర్తిగా చదివిన పరంధామయ్యకు ఒక్కసారి కూతురు ప్రవర్తన మీద గొంతు వరకు కోపం వచ్చింది. పెళ్లైన స్త్రీ భర్తతో అత్తమామలతో చెప్పకుండా పుట్టింటికి రావడం ఎంత తప్పో ఆయనకు తెలుసు. అందులోనూ ఒక ఊరు నుంచి మరో ఊరుకు. అప్పటికప్పుడు ఆయన కూతురు దగ్గరికి వెళ్లి, ఏమిటమ్మా పెళ్ళై అత్తవారింట్లో ఉంటున్నదానివి ఇలా అయినా చేసేది? నువ్వు నా దగ్గరికి రావాలంటే నన్ను పిలిపించుంటే స్వయంగా నేనే వచ్చి తీసుకెళ్లేవాడిని. అలా కాకపోతే కనీసం వాళ్లతో చెప్పన్నా రావాలి కాని ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేయటం ఎంత తప్పు ఒకసారి ఆలోచించు. ఇప్పుడు నిన్ను తీసుకుని వాళ్ల ముందుకు ఏ మొహం పెట్టుకుని వెళ్ళమంటావు నన్ను? తన ధోరణిలో తను చెప్పుకుపోతున్నాడే కాని సరోజ కళ్లల్లో కదలాడుతున్న కన్నీళ్లను గమనించే స్థితిలో లేడు పరంధామయ్య. కూతురు అలా చేజేతులారా కాపురాన్ని నాశనం చేసుకుంటుందని బాధపడుతున్నాడే కాని తన కూతురు అలా భర్తతో అత్తమామలతో చెప్పకుండా రావటం వెనకగల ఆమె మానసిక క్షోభ గురించి తెలుసుకోలేకపోతున్నాడు. నాన్నా, ఇది నీ కన్న కూతురు కన్నీళ్లతో నీకు రాస్తున్న ఉత్తరం. నాకు తెలుసు నాన్నా నీ బాధ ఏమిటో. ఒక్కగానొక్క కూతురు పెళ్లి చేసుకుని అత్తవారింట్లో హాయిగా పిల్లా పాపలతో కళకళ్లాడుతుంటే చూడాలని ఏ తండ్రికైనా ఉంటుంది. కాని నేనేమో పదే పదే అత్తవారింటి నుంచి నీ దగ్గరికొచ్చి మళ్లీ భర్త దగ్గరికెళ్ళనని కన్నీళ్లు పెట్టుకోవటం చూసి నీ మనసెంత గాయపడి ఉంటుందో నేను ఊహించగలను. అక్కడికి నువ్వు బాధపడతావని ఐదు సంవత్సరాలుగా నా భర్త నా అత్త పెట్టే చిత్రహింసలు మౌనంగా భరిస్తూ వచ్చాను. ఇక భరించే శక్తి ఆ దేవుడు నాకివ్వలేదు నాన్న. అసలు నేనే కాదు, ఈ ప్రపంచంలో ఒక మనిషి పెట్టే బాధలు మరో మనిషి ఎందుకు అనుభవించాలి? ఆ బాధ పెట్టేవాడు భర్త అయితేనేమి, ఇంకొకరైతేనేమి, మరొకరైతేనేమి, ఎవరైతేనేమి. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు నువ్వు చెప్తుండేవాడివి గుర్తుందా? మనం స్నేహం చేసేటప్పుడు మంచి పిల్లల్ని చూసుకుని స్నేహం చేయాలని. కేవలం స్నేహం చేయడానికే మంచివాళ్లు అవసరమైనప్పుడు జీవిత భాగస్వామి ఇంకా ఎంతటి మంచివారే ఉండాలో నువ్వే ఆలోచించు. ఆ మంచితనం అనేది నీ అల్లుడిలో ఏ కొసానా లేదు నాన్న. నీ అల్లుడు ఒక నరరూప రాక్షసుడు, పరమ కిరాతకుడు. ఒక్కోసారి కట్నం డబ్బులు ఎక్కువ తీసుకురాలేదని బాధపడతాడు. ఒక్కోసారి తొందరపడి దెయ్యంలాంటి నిన్ను పెళ్లి చేసుకున్నానని, ఇప్పుడు నాకు రంభలాంటి పిల్లలొస్తావని సంబంధాలు వస్తున్నాయంటూ చిత్రహింసలు పెడతాడు. ఒక్కసారి నీ రంకుమొగుల లిస్టు చెప్పేదా అంటూ మా ఇంటి చుట్టుప్రక్కలుండే మగవాళ్లతో సంబంధం అంటగట్టి నోటుకొచ్చినట్టు మాట్లాడతాడు. ఏ మనుషులు నానా వీళ్ళు? ఒక స్త్రీని నోరారా అమ్మ అని పిలిచి, మరో స్త్రీని చెల్లి అని పిలిచి, ఇంకో స్త్రీని చిత్రహింసలు పెట్టి బాధ పెట్టడానికి వీళ్లకు మనసెలా వస్తుంది? అసలు వీళ్లకు మనసనేది ఒకటి ఉంటుందా? పెళ్ళయ్యేంతవరకు ఇలాంటి మనుషులు కూడా ఉంటారని నేను ఊహించలేదు నాన్నా. నాన్నా, తిరిగి మళ్ళీ నన్ను అక్కడికి పంపే ప్రయత్నం మాత్రం చెయ్యకు. నీకు భారమైతే ఇంత విషం ఇచ్చి చంపే. నువ్వు చంపితే ఆనందంగా చావడానికి కూడా నేను సిద్ధమే. నన్ను చంపే హక్కు నీకుంది. నేను ఐదేళ్ల పసిపిల్లగా ఉన్నప్పుడు అమ్మ చనిపోతే నువ్వే అమ్మవై నాన్నవై నన్ను అల్లారు ముద్దుగా పెంచావు. నన్ను చంపే హక్కు నీకు కాకపోతే ఇంకెవరికుంటుంది? అంతేకాని నా భర్త నాకు భర్త కాదు, నరరూప రాక్షసుడి మానవాకృతిలో ఉన్న మృగం. ఆ మృగం దగ్గరకు పంపే ప్రయత్నం మాత్రం చేయకు. నీ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడుతున్నాను. నన్ను తిరిగి నా భర్త దగ్గరకు పంపించుకున్నానా? చదవడం పూర్తి చేసిన పరంధామయ్య కళ్ళు తడి అయ్యాయి. ఇన్నాళ్ళు తన సరోజని సరిగ్గా అర్థం చేసుకోలేక ఆమె మనసు గాయపరిచాడు. ఇటు తన మాటలకు ఎదురు చెప్పలేక, అటు భర్త శాడిస్ట్ ప్రవర్తనను భరించలేక తన కూతురు ఎంతటి నరకం అనుభవించుంటుందో ఆలోచనల్లోకి వచ్చేసరికి ఒక్కసారిగా కూతురు మీద ప్రేమ, జాలి మూకుమ్మడిగా పుట్టుకొచ్చాయి. కన్నీళ్లు తుడుచుకునే ప్రయత్నం చేస్తూ మనసులోనే అనుకున్నాడు పరంధామయ్య. లేదమ్మా సరోజ, నిన్నింకా ఆ నరక కూపంలోకి నెట్టను. నువ్వు నా దగ్గరే ఉందువుగాని. ఆ తర్వాత రెండు నెలలకు సరోజ భర్త గిరిధర్ సరోజ తండ్రి సరోజను తీసుకొచ్చి తన దగ్గర వదిలి వెళ్లే ప్రయత్నమేమీ చేయకపోవటంతో అతనే స్వయంగా సరోజ కోసం పరంధామయ్య ఇంటికొచ్చాడు. గిరిధర్ వచ్చేసరికి పరంధామయ్య పైపుతో చెట్లకు నీళ్లు పెడుతున్నాడు. సరోజ మాత్రం వాకిటి ముందు కూర్చుని బియ్యంలో రాళ్లేరుతోంది. గేటు తీసుకుని లోపలికొస్తున్న గిరిధర్ను చూస్తూనే పరంధామయ్య నీళ్లు పడుతున్న పైపును కింద పడేసి ఆగు అంటూ పెద్దగా అరిచాడు. తండ్రి కంఠం వింటూనే తల ఎత్తి చూసిన సరోజ కొద్ది దూరంలో నిలబడి ఉన్న భర్తను చూసి వెంటనే లేచి ఇంట్లోకి వెళ్ళింది. భర్త మొహం చూస్తూనే పాపం అన్నట్టు తన వైపు అయోమయంగా చూస్తున్న గిరిధర్ వైపు కోపంగా చూస్తూ అన్నాడు పరంధామయ్య. ఎందుకొచ్చా? సరోజ కోసం చెప్పలేక చెప్పాడు గిరిధర్. అప్పటికే చాలామంది చుట్టుప్రక్కల వాళ్లు వాళ్లను ఓరకంట గమనించడం మొదలుపెట్టారు. పరంధామయ్య కూతుర్ని అల్లుడితో పాటు పంపిస్తాడా లేదా అన్న ఆతృతతో. ఈలోపు పరంధామయ్య అన్నాడు పెద్ద కంఠంతో అందరికీ వినిపించేటట్టుగా, సరోజ ఇక నీ దగ్గరికి రాదు. చూడు మిస్టర్, బంగారం లాంటి నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేసింది నా కూతురేదో సుఖపడిపోతుందని, నాలాగే నువ్వు నా కూతుర్ని ప్రేమగా చూసుకుంటావని. అంతేకాని నా కూతుర్ని అడుగడుగునా మానసికంగా శారీరకంగా హింసించడానికి కాదు. నా చిట్టి తల్లి ఆనందం కోసం నీకిచ్చి పెళ్లి చేశాను. నిన్ను పెళ్లి చేసుకున్న నా కూతురి మొహంలో నవ్వుకు బదులు ఏడుపును చూసి భరించలేక నేను చేసిన పెళ్లిని నేనే రద్దు చేస్తున్నాను. నా కూతురి ఆనందం కోసం పెళ్లి చేశాను. ఆ పెళ్లి వలన ఆ ఆనందం లేనప్పుడు ఆ పెళ్లికి గౌరవించాల్సిన అవసరం నాకు కానీ నా కూతురికి కానీ లేదు. ఇక నుంచి నా కూతురి నీకేమీ కాదు. ఇక ముందు నువ్వు నా ఇంటి ఛాయలకు కూడా రావడానికి వీల్లేదు, రానవసరం కూడా లేదు. ఇది కన్న కూతురి కన్నీళ్లు చూసి భరించలేక కడుపు మండిన ఓ కన్న తండ్రి ఇస్తున్న తీర్పు. ఇక నువ్వు వెళ్ళొచ్చు, గెటౌట్. పరంధామయ్య మాటలు విని చాలామంది విస్తుపోయారు. కొంతమంది మనసులోనే అభినందించారు. ఏదేమైనా తలుపు చాటు నుండి తండ్రి మాటలు వింటున్న సరోజ మొహంలో మాత్రం ఆనందం వెల్లివిరిసింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.